హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతో పూరి లాంటి గోధుమ పిండి బొబ్బట్లు ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేయడానికి ఈజీనే. అలాగే కాల్చి తిప్పేటప్పుడు విరిగిపోతాయనే భయం అనేదే లేదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా చేసే వారికైనా సరే చపాతీలు ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చండి. ఈ బొబ్బట్లని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ విధంగా చేశారంటే పూర్ణం అనేది లూజే రాదు, చాలా గట్టిగా చాలా బాగా వస్తుంది చేయడానికి. శనగబ్యాళ్ళు తీసుకొని వీటిని ఒక్కసారి ఇలా వాటర్లో కడిగేసుకొని తర్వాతకి మళ్ళీ మంచినీళ్ళు పోసేసి వీటిని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎప్పుడైతే మనం బ్యాళ్ళు నానబెట్టేసుకుంటామో లేదా ఉడకబెట్టేసుకుంటామో అప్పుడే పిండి అనేది తడిపి పెట్టుకున్నామంటే పిండి అనేది మనం చేసే టయానికి బాగా నానుతుంది. 1.5 కప్పు గోధుమ పిండి వేస్తున్నా నేను ఇక్కడ. మైదా పిండి అలా ఏం తీసుకోవట్లేదు, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే. చిటికెడంటే చిటికెడు సాల్ట్ వేసి అలాగే ఆయిల్ వేసేసి ఫస్ట్ అలా కలిపేసుకొని వాటర్ అనేది చూసి పోసుకొని పిండి అనేది కలిపేసుకోవాలి. పిండి ఎలా ఉండాలంటే మనం గోధుమ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉండాలి పిండి, మరీ లూజ్గా ఉండకూడదు, స్మూత్నెస్గా ఉండాలి పిండి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా ఒక గంటమైన బాగా ఆయిల్ పోసేసుకొని మరొక్కసారి ఇలా పిండి అంతా కలిపేసుకొని ఇలా గిన్నెలోకే మొత్తాన్ని అంటించేసుకొని పైన జస్ట్ తడి అనేసేయాలి, లేదా తడి క్లాత్ ఉంటే కూడా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని 20 నిమిషాల తర్వాతకి బ్యాళ్ళని ఇలా ఇంకో కుక్కర్లో వేసేసుకొని ఒకే ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని, ఎక్కువ వాటర్ అవసరం లేదు, పొంగుతుంది. ఇప్పుడు రెండే రెండు విజిల్లు హై మంట మీద 2 విజిల్లు ఇచ్చుకున్న తర్వాతకి ఆవిరిపోయినాక చూస్తే మనకి బ్యాళ్ళు అనేది ఇలా ఉంటాయి. పూర మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి ఈ బొబ్బట్లకి, మళ్ళీ పూర్ణం అనేది జోరైపోతుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఆరేసరికి ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇది కొద్దిగా చల్లగైన తర్వాతకి మిక్సీ జార్లోకి వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టిన తర్వాతకి ఇప్పుడు కాస్తంత సోపు అలాగే 2 ఇలాచీలు కూడా వేసేసుకొని, ఎప్పుడు బొబ్బట్లు చేసినా నేను మాత్రం ఇలా సొంటి వేస్తాను. అరుగుదలకి ఎవరికన్నా అరగని వాళ్ళకి అరిగిపోతుందండి బొబ్బట్టు తిన్నప్పుడు. ఇలా సొంటి కూడా వేసేసుకొని మళ్ళీ మెత్తగా వీటిని జాంకోసారి ఇలా చూసుకుంటూ మిక్సీ పట్టేసేయాలి. ఇప్పుడు దీనికి తగ్గ బెల్లం తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బెల్లం అనేది వైట్ బెల్లం తీసుకోవద్దండి, అది చక్కెర ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ బెల్లం అయితే కొంచెం స్వీట్నెస్ కానీ టేస్ట్ భక్షాలు బాగా వస్తాయి. బెల్లం వేసిన తర్వాతకి ఓ చిన్న గ్లాసు వాటర్ పోసేసుకోవాలి, సగం గ్లాసే పోయాలి, నేను చూపించడం మర్చిపోయాను. మిక్సీ పట్టుకున్న పూర్ణాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇది మీడియం మంట మీద కలుపుతూ ఉన్నామంటే మొత్తం ఇలా బెల్లం అనేది కరిగి ఇలా కలిసిపోతుంది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దింపేసుకొని ఇప్పుడు మరొక్కసారి పిండిలోకి పసుపు వేసేసుకొని లైట్గా ఇలా చేతులకి ఆయిల్ అనేసుకొని పిండి అనేది కలిపేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బొబ్బట్లకి నేను ఇక్కడ ఇలా కట్ చేసుకుంటున్నాను. ఏ సైజు కావాలంటే ఆ సైజు బొబ్బట్లు తీసుకోవచ్చు. నేనైతే ఇంత సైజు తీసుకుంటున్నాను. మీడియం సైజు బొబ్బట్లకైతే ఈ మాత్రం పిండి సరిపోతుంది. పిండి అనేది స్మూత్గా బాగా నానింది. పిండి చాలా బాగా వచ్చేసింది. ఇలా వస్తే బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు గుండ్లను రెడీ చేసుకున్నాం కదా, గోధుమ పిండి గుండ్లని. ఇప్పుడు పూర్ణం గుండ్లని కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామంటే మనకి చేయడానికి అనేది ఈజీగా అవుతుంది. ఇప్పుడు గోధుమ పిండిని ఇలా చేత్తో చూపిస్తున్న విధంగా ఇలా అనేసుకొని పూర్ణం గుండుని ఇందులో పెట్టేసుకొని నిదానంగా మొత్తం ఒకే ఈకోలుగా అతికిచ్చేసుకుంటూ రావాలండి. ఇక్కడే ఉంది మెయిన్, ఏ మాత్రం సైడ్లకి పోకూడదు. ఇలా కరెక్ట్గా ఈకోలుగా అంతా రావాలి. మధ్య భాగానికి ఇలా వేసేసుకొని చివరిగా తీయాల్సిన కూడా అవసరం లేదు. ఇలా చిన్నగా అనేసుకున్నామంటే అంతా ఈకోలుగా మధ్యలో ఉంటుంది పూర్ణం అనేది. ఒత్తిడి పిండి అనేది ఎక్కువ వేసుకోకుండా ఎప్పుడైతే అతుక్కుంటుంటుందో అప్పుడు మాత్రమే వేసుకుంటూ ఇలా చూపిస్తున్న విధంగా టిక్కేసుకోవడమే. చాలా ఈజీ అండి. రాని వారికైనా సరే ఈ ప్రాసెస్లో బొబ్బట్లు ఎవరికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్ని మూలలా కరెక్ట్గా ఇలా అనేటప్పుడే మనం కరెక్ట్గా చేసుకున్నామంటే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అయినా కొంచెం షేప్ అవుట్ పోయింది. చేస్తూ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది. పెన్నం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది ఫస్ట్ వేసిన తర్వాతకి ఈ బొబ్బట్టు అనేది వేసేసుకొని రెండు వైపులా నూనె కానీ నెయ్యి కానీ ఇలా వేసుకుంటూ కాల్చేసుకోవడమే. రెండు వైపులా ఇలా పూరీల మాదిరిగా పొంగేస్తాయండి. చెయ్యడము ఈజీనే, కాల్చడం కూడా ఈజీనే. మైదా పిండి బొబ్బట్లు అయితే మాత్రము చేయడానికి ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది, నేర్చుకోవాలా, ప్రాక్టీస్ ఉండాలా. కాల్చడానికి కూడా ఇలా తిప్పేటప్పుడు విరిగిపోతాయి. ఇవి అలా అస్సలు లేదు, చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. కొత్తగా చేసేవారికైనా సరే హ్యాపీగా చేసేసుకోవచ్చు ధైర్యం చేసి. చాలా చాలా బాగా వస్తాయండి. ఎంతో టేస్టీ కూడా ఉంటాయి. కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే అయిపోయా. నేను చూపించిన కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. బ్యాల్ అనేది తలకట్టు తీసుకున్నాను, బెల్లం అనేది నిండుగా తీసుకున్నాను గోపురం మాదిరిగా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఎంతేనండి ఈ వీడియో. ఈ ఫెస్టివల్కి ఎంతో టేస్టీగా ఎవరైనా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు బొబ్బట్లు మాత్రం. కష్టపడాల్సిన అవసరమే లేదు, ప్రాక్టీస్ ఉండాల్సిన అంతకన్నా అవసరం లేదు. ఈ గోధుమ పిండి బొబ్బట్లు సూపర్గా చేసేసుకోవచ్చు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.